నెల్లూరు జిల్లాలో సుమారు తొమ్మిది లక్షల ఎకరాలు సోమశిల జలాశయం పరిధిలో సాగవుతుంది సోమశిల జలాశయంలో నీటి నిల్వ అరవై టీఎంసీలు దాటింది మరోవైపు రెండో పంట నూర్పిళ్లు మొదలవగా మొదటి పంట సాగు ఆలోచనల్లో రైతులు నిమగ్నమయ్యారు అదే సమయంలో కాలువల పరిధిలో దీర్ఘకాలంగా పరిష్కారం కాని సమస్యలు వారిని వెన్నాడుతుండగా భూసేకరణ నిర్వహణ సమస్యలతో ఏటా తమకు ఇక్కట్లు తప్పటం లేదన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సమస్యపై అధికారులు ప్రజాప్రతినిధులు దృష్టి సారించారని కోరుతున్నారు పది ఏళ్ల నాడు ప్రకటన చేశారు కొంత తొవ్వేలోపు ఎలక్షన్ జరిగింది ఆపేశారు కాంట్రాక్టర్ మార్చారు మళ్ళీ వాళ్ళకి అనుకోలేదు ఈ ఏమి లేవు వాళ్ళు గవర్నమెంట్ తొవ్వేదే సమస్య మదారాబాదు పెరమన నీలాయపాలెం జంగాల్దు నీళ్ళు ఉత్తర నీళ్ళు వస్తాయి పంటలు నీళ్ళు ఇస్తే మంచి నీళ్ళు ఇస్తే అందరికీ ఇదే కదండి ఇప్పుడు బోర్ల మీద అన్ని ఇది అవదో నేల కూడా తేడా వస్తుందండి ఈ మాదిరి పండదు పోస్తే అందరికీ రసూలు రైతులు కాని పశువుల దాకా అన్నిటికీ పుష్టిగా దొరుకుద్ది కదా రైతుల విషయంలో శ్రద్ధ చూపించి కొంచెం ఇష్టాన్ని పూర్తి చేయమని అడుగుతున్నాం ఈ ఉత్తరకాలం ఇది పదిహేను బి శ్రీకుళం పూర్తి చేస్తే మాకు పొలాలు బాగుపడతాయి పంటలు పండించుకుంటాం ఆ పైన మాకు ఏం తెలియదు కానీ ఏడొచ్చి చరమన అసనాపురము శ్రేఖం మాకు ఈ మూడు ఊళ్ళకి అవతల అవతల ఆ కాలం వల్ల మునుగుల పాటి మీదగా పోయేది దుండుగు మీదగా కాళ్ళ లేదు వాళ్ళకి సూర్యలేక పోడం చూడలేని అసనాపురం చూర్యలేని చదులుకో ఇంకా కాలం తీలిట గత ప్రభుత్వం భూసేకరణ నిర్వహణ సమస్యల్ని పట్టించుకోలేదు దాంతో అవి కాస్త జటిలమయ్యాయి కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టినా పూర్తిగా పరిష్కారం కాలేదు జలాశయం పరిధిలో అటవీ భూముల సేకరణకు సంబంధించి మూడు వందల పదిహేను కోట్లు చెల్లించాల్సి ఉంది దీంతో పాటు ప్రత్యామ్నాయంగా భూములు కేటాయించాల్సి ఉంది ఈ రెండు ముందుకు కదలడం లేదు ప్రభుత్వ భూములపై పరిశీలన జరిపినా అటవీ శాఖకు అప్పగించలేదు అటవీ సమస్యలతో పలు ఉప కాలువల నిర్మాణం అసంపూర్తిగానే ఉంది చీలు కాలువలు నామమాత్రంగా ఉండడంతో సాగుజలాలు రైతు అంతటం లేదు ఉత్తర కాలువ పరిధిలో నలభై రెండు ఆర్ ఉపకాలువ భూసేకరణ సమస్యతో దశాబ్దాలుగా నిరుపయోగంగానే ఉండగా నలభై ఐదు ఆర్ పరిధిలోని శ్రీకులను కాలువ అసంపూర్తిగానే ఉంది చెరువులకు నీరందించే చీలు కాలువలు భూసేకరణ సమస్యలతో పూర్తిస్థాయిలో అందుబాటులోకి రాలేదు శ్రీకులను చెరువుకు హసనాపురం అలుగుల నుంచి వదలాల్సి రావడం పరిస్థితికి అద్దం పడుతోందని రైతులు చెప్తున్నారు ఆ ప్రభుత్వంలో ఏం చేశారంటే బిల్లులు రావని చెప్పేసి కాంట్రాక్ట్ వర్క్లు చేయలేదు ఈ ప్రభుత్వంలో కూడా చేస్తున్నారు అంటే పాక్షికంగా జరుగుతుండే చేస్తే ముందుకు రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది మాకు ఇదే ఇక్కడ ఏం చేస్తారంటే తూ అలుగు ఉంది కదా ఆ కలుసు దగ్గర మట్టి వేస్తారు వాటర్ పైకి పోవాలంటే ఆ మట్టి వేసిన దానివల్ల ఎక్కువ ఓట్లు పెరిగి మామూలుగా వెనక బ్యాక్ వాటర్ ఎక్కువ బ్యాక్ వాటర్ వెళ్ళిపోయి అక్కడ పంటలు కూడా నష్టపోయారు తీసుకెళ్ళిన దానివల్ల ఏంటంటే వాళ్ళు సక్రంగా ఆ కాలం కూడా ప్రభుత్వం చర్య తీసుకొని కొంత గ్రాంట్ రిలీజ్ చేసే ఆ కాలం కూడా వాళ్ళకు కూడా మొత్తం వాటర్ అంతా నీట్గా పోయేటట్టుగా చేస్తే మా పొలాలు కూడా బాగుపడతాయి కానీ మాది నా డెల్టా మా అదొక కాల దేస్తాం అది ఒక కాల దేస్తాం ఇదిగో కాల దేస్తాం అంటుంది కానీ మూడు నాలుగు కాలసి కాలం తెలియదు ఏం లేదు ఒక సంవత్సరం పండితే ఒక సంవత్సరం పండదు ఈ ఈ చెరువు నీళ్ళు చిరువు చెరువు నీళ్ళు పోతే కొంత బాగుతుంది కొంత బారు తంటాలు పడతా ఉన్నాం మేము అక్కడనే ఉంది కాలువ తీసే కాడే ఉంది వాన గురితే మాకు పండు లేకంటే మా బతుకు ఏమన్నా ఉంటుంది కాలువ చేయిస్తా అని అడుగుతున్నాం అదిగో చేస్తూ ఉంటారు ఇదిగో చేస్తూ ఉంటారు ఇంకేం లేదు మాకు నిరసన శ్రీకులను కాలువ అసంపూర్తిగా ఉండడంతో సాగునీరు ముందుకు సాగటం లేదు చీలు కాలువలు పూర్తయితే ఉత్తర కాలువ నీరు పెరమన జంగాల దురువు మదారాబాద్ నీలాయపాళెం పొలాలకు అందుతుంది అప్పుడే బాగుపడతామని రైతులంటున్నారు మరోవైపు మొదటి పంట సీజన్లో సాగునీటికి అడ్డంకులు లేకుండా ఓఅండెం పనులు చేపడతామని అసంపూర్తి కాలువల విషయాన్ని పరిశీలిస్తున్నామని తగు చర్యలతో రైతులకు సజావుగా సాగునీరందేలా చేస్తామని సోమశిల ప్రాజెక్టు ఎస్సీ వెంకటరమణారెడ్డి స్పష్టం చేశారు